Audio Jungle. Audio Jungle.
Parvati ప్రియనందన ముక్కంటి దేవరా ప్రియసుతుడా చక్కటి వినాయకుని పాటలు. పార్వతీ ప్రియనందన ముక్కంటి దేవర ప్రియసుతుడా, పార్వతి ప్రియనందనుడా ముక్కంటి దేవర ప్రియసుతుడా, సర్వసిద్ధి ప్రదాతాయ నీరాజనమందుకొనుమా. ఓం గం గణపతయే నమో నమః. ఓం గం గణపతయే నమో నమః. పార్వతి ప్రియనందన ముక్కంటి దేవర ప్రియసుతుడా, అందుకో మా నీరాజనం, అందుకోవయ్య నీరాజనం. ఓం గం గణపతయే నమో నమః. ఓం గం గణపతయే నమో నమః. సర్వవిఘ్న వినాశాయ వరసిద్ధి వినాయక, సర్వవిఘ్న వినాశాయ వరసిద్ధి వినాయకాయ నీరాజనమందుకొనుమా, మా నీరాజనమందుకొనుమా. ఓం గం గణపతయే నమో నమః. ఓం గం గణపతయే నమో నమః. సర్వవిఘ్న వినాశాయ వరసిద్ధి వినాయక, అందుకో మా నీరాజనము, అందుకొనుమా విఘ్న వినాయక. సురులు మునులు దేవతలు నిన్ను పూజించదరయ్యా, యక్ష కిన్నెర సేవితుడావు. సురులు మునులు దేవతలు నిన్ను పూజించదరయ్యా, యక్ష కిన్నెర సేవితుడావయ్యా. ఆశ్రిత జనవత్సలాయ నీరాజనమందుకొనుమా, మా నీరాజనమందుకొనుమా. ఓం గం గణపతయే నమో నమః. ఓం గం గణపతయే నమో నమః.
మంగళ స్వరూపాయ మణికింకణమేకలాయ నీరాజనమందుకొనుమా. ఓం గంగణపతయే నమో నమః. ఓం గంగణపతయే నమో నమః. మంగళ స్వరూపాయ మణికింకణిమేకళాయ నీరాజనమందుకొనుమా. ఓం గంగణపతయే నమో నమః. ఓం గంగణపతయే నమో నమః. వెండి కొండలపైన గిరిశిఖర నివాసాయ భక్తజనవందితాయ నీరాజనమందుకొనుమా. ఓ విఘ్నరాజా ఓ వినాయక గిరిశిఖర నివాసాయ భక్తజనవందితాయ నీరాజనమందుకొనుమా. ఓం గంగణపతయే నమో నమః. ఓం గంగణపతయే నమో నమః. మా నీరాజనమందుకొనుమా, మా నీరాజనమందుకొనుమా. ఓం గంగణపతయే నమో నమః. ఓం గంగణపతయే నమో నమః. పార్వతి ప్రియనందనా ముకంటి దేవర ప్రియసుతుడా సర్వసిద్ధి ప్రదాతాయ నీరాజనమందుకొనుమా, నీరాజనమందుకొనుమా. ఓం గంగణపతయే నమో నమః. ఓం గంగణపతయే నమో నమః. నీరాజనమందుకొనుమా, మా నీరాజనమందుకొనుమా, మా పూజలు గైకొనుమా. ఓ పార్వతి ప్రియనందనా ముకంటి దేవర ప్రియసుతుడా పార్వతి ప్రియనందనా ముకంటి దేవర ప్రియసుతుడా అందుకో నీరాజనం, అందుకోవయ్యా నీరాజనం. ఓం గంగణపతయే నమో నమః. ఓం గంగణపతయే నమో నమః.
శ్రీ గణనాయక నమో నమః చక్కటి మంగళహారతి పాటలు. శ్రీ గణనాయక నమో నమో, సిద్ధి వినాయక నమో నమో, ఈశ్వరపుత్ర నమో నమో, విఘ్న వినాశక నమో నమో, మూషిక వాహన నమో నమో, మునిజన వందిత నమో నమో, పార్వతి నందన నమో నమో, పాప విమోచన నమో నమో, శ్రీ గణనాయక నమో నమో, సిద్ధి వినాయక నమో నమో, ఈశ్వరపుత్ర నమో నమో, విఘ్న వినాశక నమో నమో, మోదకహస్త నమో నమో, చామరకర్ణ నమో నమో, ఏకదంతా నమో నమో, ఏకరంజన నమో నమో, శ్రీ గణనాయక నమో నమో, సిద్ధి వినాయక నమో నమో, ఈశ్వరపుత్ర నమో నమో, విఘ్న వినాశక నమో నమో, ఆనందరూపా నమో నమో, ఆశ్రిత రక్షక నమో నమో, సర్వజనస్తుత నమో నమో, సర్వశుభప్రదా నమో నమో, శ్రీ గణనాయక నమో నమో, సిద్ధి వినాయక నమో నమో, ఈశ్వరపుత్ర నమో నమో, విఘ్న వినాశక నమో నమో, సిద్ధి వినాయక నమో నమో, పార్వతి నందన నమో నమో, విఘ్న వినాశక నమో నమో, గిరిజానందన నమో నమో, శ్రీ గణనాయక నమో నమో, సిద్ధి వినాయక నమో నమో, ఈశ్వరపుత్ర నమో నమో, విఘ్న వినాశక నమో నమో. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో చక్కటి వినాయకుని పాటలు. సాయంకాల సమయంలోన సంధ్యాదీపారాధనలో నవరాత్రి పూజా సమయంలో హారతి గై కొనుమా గణపయ్యా, కర్పూర హారతి గై కొనుమా గణపయ్యా. సాయంకాల సమయంలోన సంధ్యాదీపారాధనలో నవరాత్రి పూజా సమయంలో హారతి గై కొనుమా గణపయ్యా, కర్పూర హారతి గై కొనుమా గణపయ్యా. మూషిక వాహన గణపయ్యా, మోదక హస్తా గణపయ్యా, మంగళ స్వరూపుడవయ్యా గణపయ్యా, శుభములనొసగే తండ్రి చల్లని తండ్రి గణపయ్యా, హారతి గై కొనుమా గణపయ్యా, కర్పూర హారతి గై కొనుమా. సాయంకాల సమయంలోన సంధ్యాదీపారాధనలోన నవరాత్రి వేడుకలోన హారతి గై కొనుమా గణపయ్యా, కర్పూర హారతి గై కొనుమా గణపయ్యా. ఏ నోములు నోచిన దేవా, ఏ పూజలు చేసినా స్వామి, ప్రథమ పూజుడవి నీవయ్యా, ప్రణవ స్వరూప గణపయ్యా, తొలి వందనము నీకయ్యా, ప్రథమ పూజ నీకయ్యా, సతతము నిన్నే తలుతుమయ్యా, ఎల్లవేళ ముందుగా నిన్నే పూజించదమయ్యా, హారతి గై కొనుమా గణపయ్యా, కర్పూర హారతి గై కొనుమా గణపయ్యా. సాయంకాల సమయంలోన సంధ్యాదీపారాధనలో నవరాత్రి వేడుకలోన కర్పూర మంగళహారతి గైకొను మా స్వామి గణపయ్యా.
విఘ్నములన్నీ తొలగించే విఘ్నేశ్వరుడావయ్యా, ఆపదలన్నీ తొలగించే ఆపద్బాంధవుడవు నీవయ్యా గణపయ్యా. ఆశ్రిత రక్షకుడావి గణపయ్యా, అభయమునొసగుము గణపయ్యా. చేయూతను అందించయ్యా ఓ విఘ్నరాజా వినాయక, చేయూతను అందించుమా ఓ విఘ్నరాజా వినాయక. శరణం శరణం గణేశ, శరణం శరణం గణేశ, పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం, పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం, పాహి గణేశ శరణు గణేశ శరణం శరణం. హారతి గై కొనుమా గణపయ్యా, మా హారతి గై కొనుమా. కర్పూర మంగళహారతి గై కొనుమావో గణపయ్యా. సాయంకాల సమయంలోన సంధ్యాదీపారాధనలో నవరాత్రి పూజ సమయంలో హారతి గై కొనుమా గణపయ్యా. కర్పూర మంగళహారతి గై కొనుమా, కర్పూర మంగళహారతి గై కొనుమా గణపయ్యా. మా పూజలందుకోవయ్యా, అలుకమాని మమ్ము ఆదరించుమయ్యా. అలుకమాని మమ్ము ఆదరించుమయ్యా ఓ విఘ్నరాజా వినాయక. శరణంటూ వేడితిరా సతతము నీ నామం మది నిండ నిలిపితిరా. శరణంటూ వేడితిరా మది నిండ నీ నామము రూపము నిలిపితిరా. ఆలకించరా వినాయక, ఆలకించరా తండ్రి గణపయ్యా.
అలుకమాని మా పూజలందుకోవయ్యా, అలుకమాని మా పూజలందుకోవయ్యా, ఓ విఘ్నరాజా వినాయక. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా చక్కటి మంగళహారతి పాటలు. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా, ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా, ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు. కమ్మని నెయ్యితో కడముద్ద పప్పును బొజ్జ నిండా తినుచు పొరులు కొనుచు. కమ్మని నెయ్యితో కడముద్ద పప్పును బొజ్జ నిండా తినుచు పొరలు కొనుచు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ శంభుతనయునికి సిద్ధి గణనాథునికి వాసిగల్లా దేవతా వంద్యునికి అసర విద్యలకు ఆది గురువైనట్టి భూసరోత్తమాలోక పూజ్యునికి జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. నేరేడు మారేడు నెలవంక మామిడి దూర్వార చెంగల్వ ఉత్తరేణి వేరు వేరుగా తెచ్చి వేడుకతో పూజింతు సర్వమున దేవగణపతికిప్పుడు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. పానకము వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండ్లు తేనెతో మాగిన తీయ మామిడి పండ్లు అర్చింతుము అగ్రపూజునికి, అర్చింతుము అగ్రపూజునికి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
మల్లెలు మందారు మంచి సంపెంగలు చల్లనైన గంధసారములను మనసారమై మర్చి పూజలే చేసేము. పార్వతీ తనయునికి గణపతికి ఇప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. వివిధ రకములైన ఫల పుష్పముల తెచ్చి ఇంపుగా స్వామి నిన్ను పూజించదము. వివిధ రకములైన ఫల పుష్పములు తెచ్చి ఇంపుగా సొంపుగా నిన్ను పూజించదము. ముదమారమోముతో నిన్ను పూజించేమయ్యా, మా కోసమై దివి నుండి భువికి వచ్చిన ఓ వినాయక. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
అందుకో గణేశ మంగళహారతి చక్కటి వినాయకుని మంగళహారతి పాటలు.
అందుకో గణేశ మంగళహారతి, అందుకో గణేశ మంగళహారతి. మా మనసే నీకొక మందిరమయ్యా, మా మనసే నీకు మందిరమయ్యా. మా హృదయమే నీకొక కోవెలనయ్యా, మా హృదయమే నీకొక కోవెలనయ్యా. అందుకో గణేశ మంగళహారతి నీకు కర్పూర మంగళహారతి. అందుకో గణేశ మంగళహారతి. మా మనసే నీకొక కోవెలరా, మా హృదయమే నీకొక మందిరమయ్యా. అందుకో మంగళహారతి. జై గణేశ ఓం గణేశ శ్రీ గణేశ జై గణేశ జై జై గణేశ. ఓం గణేశ శ్రీ గణేశ జై జై గణేశ. అవతార పురుష హే గణనాథ, ఆపదలను తొలగించి మమ్ము అడుగడుగునాదుకొంటివయ్యా. అవతార పురుష హే గణనాథ, ఆపదలను తొలగించి అడుగడుగున మమ్ము ఆదుకొంటివయ్యా. అనుదినము నీకు అర్చన చేసదమయ్యా, అనుదినము నీకు అర్చన చేసదమయ్యా. అంతర్యామి ఇదే మహారతి, అంతర్యామి ఇదే మహారతి. అండపిండ బ్రహ్మాండ నాయక అందుకో మంగళహారతి. అండపిండ బ్రహ్మాండ నాయక అందుకో మంగళహారతి. మా మనసే నీకొక కోవెలరా, మా హృదయమే నీకు మందిరమయ్యా. అందుకో మంగళహారతి అందుకో. అవతార పురుషా హే గణనాథ, ఆపదలను తొలగించి అడుగడుగున ఆదుకొంటివయ్యా. చల్లని తండ్రివి నీవయ్యా, చక్కని దేవుడవు, మోకంటి దేవుని ప్రియసుతుడవయ్యా. విద్యా బుద్ధులు వినయం జ్ఞానం సంపదలను నొసగే తండ్రి, అష్ట వినాయకుడవు నీవయ్యా. విద్యలనిచ్చి సంపద నొసగే మహాభారతము రాసితివయ్యా శ్రీ విఘ్నేశ. విద్యలనిచ్చి సంపద నొసగే మహాభారతము రాసితివయ్యా శ్రీ విఘ్నేశ. భక్తుల బాధలను బాపితివయ్యా, కోరి కొలచిన వారికి అండగదండగ నుండే వాడవయ్యా. భక్తుల బాధలు బాపితివయ్యా, కోరి కొలచిన వారికి అండగదండగ నుండే వాడవయ్యా. విష్ణు స్వరూపా ఇదే మహారతి, రతనాల హారతి గై కొనుమా.
నిండైన వెండి పల్లెములో మేలైన నీలి ముత్యాలతో ముత్యాల హారతి రతనాల హారతి ముత్యాల హారతి నవరత్నాల హారతి అందుకో గణేశ మంగళహారతి. మా మనసే నీకొక మందిరమయ్యా, నా హృదయమే నీకొక కోవెలరా, అందుకోరా మంగళహారతి, అందుకోరా మా పూజలందుకో, అందుకోవయ్యా మా పూజలందుకో. కైలాసవాసుని మహేశ్వరుడి ప్రియనందనుడావయ్యా ఓ గణనాథ, మహినేలేటి మహదేవతనయుడవయ్యా, మహేశ్వరుని ప్రియపుత్రుడవయ్యా, మాకై వచ్చితివయ్యా దివి నుండి భువికి, మాకై వచ్చితివయ్యా దివి నుండి భువికి. భాద్రపదమాస శుద్ధ చవితి నాడు అందుకోవయ్య మా పూజలు, ఘనముగా నీకు స్వాగతము పలికెదమయ్యా రావయ్య వినాయక. ఎవరేమన్నా ఎదురేమైనా, ఎవరేమన్నా ఎదురేమైనా ఒక్కసారి మా కోసం దివి నుండి భువికి రావయ్యా, దివి నుండి భువికి రావయ్యా. కైలాసవాస ప్రియనందన పార్వతీ ప్రియపుత్ర, అందుకో మా పూజలందుకొని మమ్ము ఆదరించుమా పాలించుమా, నీ కంటి పాపలా మము కాచుకోవయ్యా, కన్న తండ్రి వై మము రక్షించు. దేవదేవుడవు నీవయ్యా, సురులు మునులు దేవతలు ముందుగా నిన్నే పూజించదరయ్యా, అగ్రగణ్యుడవయ్యా ఆదిదేవుడవయ్యా, అండపిండ బ్రహ్మాండ నాయకుడవయ్యా, అందుకోవయ్యా మా పూజలందుకొని మము పాలించగా రావయ్యా, మము పాలించగరావయ్యా.
వినాయక ఓ విఘ్నరాజా వినాయక. అందుకోవయ్యా నవరత్నాల హారతులందుకోవయ్యా. కైలాస మహేశ్వరుని నందన ఓ గణనాథ, మహిలో వెలసిన మహదేవతనయా మహేశ్వర ప్రియపుత్రుడా, మాకై వచ్చిన మంగళ చరణ, మాకై వచ్చిన మంగళ చరణ, దివి నుండి భువికి రావయ్యా, దివి నుండి భువికి రావయ్యా. ఏ గణేశ మహారాజా ఇదే మహారతి, అందుకో మా మంగళహారతి, అందుకోవయ్యా ఓ విఘ్నరాజా, అందుకోవయ్యా మంగళహారతి ఓ విఘ్నరాజా వినాయక.